పదహారువసర్గము. యజ్ఞపురుషునిచే దశరథునకు పాయసప్రధానము, దానిని భుజించి కౌసల్య, సుమిత్ర, కైకేయి గర్భములను దాల్చుట. తతో నారాయణో దేవో నియుక్తః సురసత్తమయః జనన్నపి సురానేవం శ్లక్ష్ణం వచనమబ్రవీత్. బ్రహ్మాదిదేవతలు ఇట్లు ప్రార్థింపగా దేవాదిదేవుడైన శ్రీమన్నారాయణుడు తాను సర్వజ్ఞుడయును వారితో మధురముగా ఇట్లు వచించెను. ఉపాయః కో వధే తస్య రావణస్య దురాత్మనః యమహం తం సమాస్థాయ నిహన్యాం ఋషికంటకం. ఓ దేవతలారా, దురాత్ముడైన ఆ రావణుని చంపుటకు ఉపాయమును తెలుపుడు. దానిని అనుసరించి ఆ ఋషికంటకుని హతమార్చెదను. ఏవ ముక్తాః సురాః సర్వే ప్రత్యుచః విష్ణుమవ్యయం. మానుషీం తను మాస్థాయ రావణం జహి సంయుగే. సహి తేపే తపస్తీవ్రం దీర్ఘకాలం అరిందమ.యేన తుష్టో భవర్బ్రహ్మా లోకకృల్లోకపూర్వజ. సంతుష్టః ప్రదదౌ తస్మై రాక్షసాయ వరం ప్రభుః. నానావిధేభ్యో భూతేభ్యో భయం నాన్యత్ర మానుషాత్. అవజ్ఞాతాః పురా తేన వరదానే హి మానవాః. నిత్యుడైన శ్రీమహావిష్ణువు యొక్క వచనములకు దేవతలు ఎల్లరునూ ఇట్లు ప్రత్యుత్తరమిచ్చిరి. ఓ శత్రుసంహారకా, నీవు మానవుడుగా అవతరించి యుద్ధమున ఆ రావణుని రూపుమాపుము. పూర్వము అతడు దీర్ఘకాలము తీవ్రముగా తపమొనరించెను. సృష్టికర్తయు దేవతలలో పెద్దవాడును అయిన బ్రహ్మ వాని తపమునకు సంతుష్టుడాయెను. సంతుష్టుడైయున్న బ్రహ్మ నుండి ఆ రాక్షసుడు మానవుని వలన తప్ప ఏ ఇతర ప్రాణి నుండియు తనకు మృత్యుభయము లేకుండునట్లు వరమును పొందెను. మానవులేడ వానికి గల చులకన భావమే అందులకు కారణము. ఏవం పితామహ తస్మాత్ వరం ప్రాప్య సదర్పితః ఉత్సాదయతి లోకాం స్త్రీన్ స్త్రీశ్చాప్యపకర్షతి. తస్మాత్ తస్య వధో దృష్టో మానుష్యేభ్యః పరంతప. ఈ విధముగా పితామహుని వరము వలన గర్వితుడై ఆ రాక్షసుడు ముల్లోకములను పీడించుచున్నాడు, స్త్రీలను కూడా కించపరచుచున్నాడు. కావున ఓ అరిసూదన, మానవుల వలననే అతడు మరణించుట సంభవము. ఇత్యేతద్వచనం శ్రుత్వా సురాణాం విష్ణురాత్మవాన్ పితరం రోచయామాస తదా దశరథం నృపం. సమస్త ప్రాణులకును ఆధారభూతుడైన శ్రీమహావిష్ణువు దేవతల ఈ మాటలను ఆలకించి దశరథ మహారాజునకు పుత్రుడై జన్మించుటకు నిశ్చయించుకొనెను. స చాప్యపుత్రో నూపతః తస్మిన్ కాలే మహాద్యుతః అయజత్పుత్రియా మిష్టిం పుత్రేప్సురరిసూదనః. అదే సమయమున మహాపరాక్రమవంతుడు శత్రుసంహారకుడు అయిన దశరథుడు పుత్రులు లేక తపనపడుచుండెను. పుత్రప్రాప్తికై అతడు పుత్రకామేష్టి అను యాగమును ఆచరించెను. స కృత్వా నిశ్చయం విష్ణుః ఆమంత్ర్య చ పితామహం అంతర్ధానం గతో దేవైః పూజ్యమానో మహర్షిభ్యః. విష్ణుమూర్తి మానవుడుగా అవతరించుటకు నిశ్చయించుకొనెను. పిమ్మట దేవతల మహర్షుల పూజలను అందుకొని బ్రహ్మదేవుని వీడ్కొని అంతర్ధానమయ్యెను. తతో వై యజమానస్య పావకాదతుల ప్రభం ప్రాదుర్భూతం మహద్భూతం మహావీర్యం మహాబలం కృష్ణం రక్తాంబరధరం రక్తాస్యం దుందుభిస్వనం స్నిగ్ధహర్యక్షతన్ శ్మశ్రుప్రవరమూర్ధజం శుభలక్షణ సంపన్నం దివ్యాభరణభూషితం శైలశృంగ సముత్సేధం దృప్త శార్దూల విక్రమం దివాకర సమాకారం దీప్తానలశిఖోపమం తప్తాజాంబూనదమీం రాజతాంత పరిచ్ఛదాం దివ్యపాయస సంపూర్ణాం పాత్రీం పత్నీమివ ప్రియాం ప్రగృహ్య విపులాం దోర్భ్యాం స్వయం మాయామయీమివ. దశరథుని యొక్క ఆ యజ్ఞకుండము నుండి సాటిలేని తేజస్సులతో గూడిన ఒక దివ్యపురుషుడు ప్రత్యక్షమాయెను. అతడు మహాబల పరాక్రమ సంపన్నుడు, కృష్ణవర్ణముతో విరాజిల్లుచున్నవాడు. అతడు ఎలుపు వస్త్రములను ధరించి యుండెను. అతని ముఖము ఎర్రగానుండెను. అతని కంఠస్వరము దుందుభిధ్వనివలే గంభీరమైనది. అతని శరీరము పైగల రోమములు, మీసములు, కేశములు సింహపుజూలు వలె మృదువుగానుండెను. అతడు శుభలక్షణ సంపన్నుడు, దివ్యాభరణభూషితుడు, గిరిశిఖరము వలె ఉన్నతమైనవాడు, మదించిన పెద్ద పులివలె భయంకరుడు, సూర్యతేజస్సుతో ప్రకాశించుచున్నవాడు, ప్రజ్వలించుచున్న అగ్నిశిఖల వలె వెలుగొందుచున్నవాడు. అట్టి దివ్యపురుషుడు విపులమై ఆశ్చర్యమును గొలుపు ఒక బంగారు పాత్రను స్వయముగా ప్రియపత్నినివలె ప్రేమతో రెండు చేతులతో పట్టుకునియుండెను. వెండి మూతగల ఆ బంగారు పాత్ర దివ్యమైన పాయసముతో నిండియుండెను. సమవేక్ష్యాబ్రవీద్వాక్యం ఇదం దశరథం నృపం ప్రాజాపత్యం నరం విద్ధి మామిహాభ్యాగతం నృప. తతః పరం తదా రాజా ప్రత్యువాచ కృతాంజలః భగవన్ స్వాగతం తే స్తు కిమహం కరవాణి తే. ఆ దివ్యపురుషుడు దశరథ మహారాజుతో, ఓ రాజా, నేను బ్రహ్మదేవుడు పంపగా ఇచ్చటికి వచ్చితిని అని నుడివెను. తదనంతరము ఆ రాజు అంజలి ఘటించి, ఓ మహాత్మా, నీకు స్వాగతము, నా కర్తవ్యమును దెలుపుము అని పలికెను. అథో పునరిదం వాక్యం ప్రాజాపత్యో నరో బ్రవీత్. రాజన్నర్చేతా దేవాన్ అద్య ప్రాప్తం ఇదం త్వయా. ఇదం తు నృపశార్దూలపాయసం దేవనిర్మితం. ప్రజాకరం గృహాణ త్వం ధన్యం ఆరోగ్యవర్ధనం. భార్యాణాం అనురూపాణాం అస్మితేతి ప్రయచ్చ వై. తాసు త్వం ప్రాప్స్యసే పుత్రాన్ యదర్థం యజసే నృప. పిమ్మట బ్రహ్మపంపున వచ్చిన ఆ దివ్యపురుషుడు మరల ఇట్లు వచించెను. ఓ రాజా, అశ్వమేధయాగము, పుత్రకామేష్టి అను వాటి ద్వారా నీవు దేవతలను సంతుష్టులను గావించితివి. వారి అనుగ్రహముతో ఇది లభించినది.
ఓ నరేంద్ర, ఇది దివ్యమైన పాయసము, సంపత్కరము, ఆరోగ్యమును వృద్ధి చేయునది. అంతేకాదు, ఇది సంతానమును ప్రసాదించును. దీనిని స్వీకరింపుము. ఈ పాయసమును నీ ప్రియపత్నులకిచ్చి భుజింపవలసినదిగా వచింపుము. దీనిని సేవించుట వలన యజ్ఞ ఫలముగా నీ భార్యలకు పుత్ర సంతానము కలుగును. తథేతి నృపతిః ప్రీతః శిరసా ప్రతిగృహ్యతాం పాత్రీం దేవాన సంపూర్ణాం దేవదత్తాం హిరణ్మయీం అభివాద్య చ తద్భూతం అద్భుతం ప్రియదర్శనం ముదా పరమయా యుక్తః చకారాభిప్రదక్షిణం. అనంతరము రాజు అట్లే అని పలికి పరమప్రీతుడై దివ్య పాయసముతో నిండి దేవదత్తమైన ఆ బంగారు పాత్రను వినమ్రుడై గ్రహించెను. అద్భుతముగా దర్శనీయుడయున్న ఆ దివ్యపురుషునకు పరమానందముతో ప్రదక్షిణ నమస్కారముల నోనర్చెను. తతో దశరథః ప్రాప్య పాయసం దేవనిర్మితం బభూవ పరమప్రీతః ప్రాప్య విత్తమివాధనః. దశరథ మహారాజు దేవతలు అనుగ్రహించిన ఆ దివ్య పాయసమును పొంది నిర్ధనుడు ఒక నిధిని పొందినట్లుగా మహానందభరితుడాయను. తతస్తదద్భుత ప్రఖ్యం భూతం పరమభాస్వరం సంవర్తయిత్వా తత్కర్మ తత్రేవాంతరధీయత. పాయసప్రదాన కార్యమును ముగించుకుని అద్భుతాకారముతో దివ్యతేజస్సుతో విరాజిల్లుచున్న ఆ మహాపురుషుడు వెంటనే అంతర్ధానమాయను. హర్షరశ్మిభిరుద్యోతం తస్యాంతపురమాబభౌ. శారదస్యాభిరామస్య చంద్రస్యేవ నభో శుభ్యః. సంతానదాయకమైన దివ్య పాయసము లభించుట వలన అంతఃపుర స్త్రీలందరునూ మిక్కిలి సంతోషముతో ప్రసన్న ముఖకాంతులతో శరత్కాలమునందు ఆహ్లాదకరమైన చంద్రకిరణములతో ప్రకాశించు ఆకాశమువలె తేజరిల్లిరి. సోతఃపురం ప్రవిశ్యైవ కౌసల్యాం ఇదమబ్రవీత్. పాయసం ప్రతిగృహ్లిష్వ పుత్రీయం త్విదమాత్మనః. దశరథుడు అంతఃపురమున ప్రవేశించి కౌసల్య మొదలగు రాణులతో మనకు పుత్రులను ప్రసాదించు ఈ పాయసమును స్వీకరింపుడు అని నుడివెను. కౌసల్యాయై నరపతెః పాయసార్ధం దదో తదా అర్ధాదర్ధం దదో చాపి సుమిత్రాయై నరాధిపః. కైకేయ్యై చావశిష్టార్ధం దదో పుత్రార్థకారణాత్. ప్రదదో చావశిష్టార్ధం పాయస్యామృతోపమం అనుచింత్య సుమిత్రాయై పునరేవ మహీపతిః. ఏవం తాసాం దదో రాజా భార్యాణాం పాయసం పృథక్. ఆ మహారాజు కౌసల్యాదేవికి అమృతతుల్యమగు ఆ పాయసములో సగభాగమును ఇచ్చెను. మిగిలిన సగములో అర్ధభాగమును 1/4 సుమిత్రాదేవికి ఇచ్చెను. మిగిలిన పావు 1/4 భాగములో సగభాగమును 1/8 కైకేయికి ఒసగెను. మిగిలిన పరక 1/8 భాగమును మరల సుమిత్రకు ఇచ్చెను. ఈ విధముగా పుత్రసంతాన ప్రాప్తికై పాయసమును ముగ్గురు రాణులకు విడివిడిగా పంచెను. తాస్త్వేతత్ పాయసం ప్రాప్య నరేంద్రస్యోత్తమా స్త్రియః సమ్మానం మేనిరే సర్వాః ప్రహర్షోదిత చేతస.
ఆ ముగ్గురు రాణులను దశరథుని నుండి పాయసమును స్వీకరించి అది తమకు జరిగిన సమ్మానమని మహాభాగ్యముగా భావించి సంతోషముతో పొంగిపోయిరి. తతస్తు తాహ ప్రాస్య తదుత్తమ స్త్రియో మహీపతేః ఉత్తమ పాయసం పృథక్ హుతాసనాదిత్య సమాన తేజసో చిరేణ గర్భాన్ ప్రతిపేదిరే తదా. తతస్తు రాజా ప్రసమీక్ష్య తాహ స్త్రియః ప్రరూఢగర్భాః ప్రతిలబ్ధమానసః బభూవ హృష్టస్త్రిదివే యథా హరిణః సురేంద్ర సిద్ధర్షి గణాభిపూజితః. పిమ్మట దశరథ మహారాజు యొక్క ప్రియపత్నులు ముగ్గురును ఆ దివ్యపాయసమును ఎవరి భాగమును వారు భుజించి అగ్నివలే సూర్యునివలే తేజోమూర్తులై విరాజిల్లిరి. అచిరకాలముననే వారు గర్భవతులైరి. తదనంతరము దశరథుడు గర్భవతులైన తన భార్యలను జూచి స్వస్థచిత్తుడై స్వర్గమునందు ఇంద్రాది దేవతలచే, సిద్ధులచే, ఋషిగణములచే పూజింపబడిన విష్ణువువలే సంతోషపడెను. ఇత్యార్షే శ్రీమద్రామాయణే వాల్మీకీయే ఆదికావ్యే బాలకాండే షోడశ సర్గః. వాల్మీకిమహర్షివిరచితమై ఆదికావ్యమైన శ్రీమద్రామాయణమునందలి బాలకాండమునందు 16వ సర్గము సమాప్తము.